హాయ్ అండి, నమస్తే. నేను Shailaja. Welcome back to my channel KK arts and cooking. ఈరోజు వీడియోలో వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అయితే చేసి చూపిస్తున్నానండి. ఒకసారి పిండి కలుపుకున్నామంటే 3 రకాల ప్రసాదాలు అయితే అదే పిండితో చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకొని ఒక 2 కప్పుల వరకు వాటర్ని వేసుకొని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి వీలుగా ఒక గిన్నెని కానీ ప్లేట్ని కానీ తీసుకొని ఒక కప్పు వరకు బియ్య పిండి తీసుకోవాలి. ఈ బియ్య పిండిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అంతా పిండిలో కలిసేటట్టు ఒకసారి పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఈ బెల్లం వేయటం వల్ల ఏంటంటే మైల్డ్ స్వీట్నెస్తో చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈలోపు మనకి వాటర్ అనేది బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు బెల్లం కలుపుకున్న పిండిలో ఈ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి పోయకండి, పిండి అనేది జారుగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. పిండి మొత్తానికి కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ తడి పొడి అయ్యేంత వరకు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయ్యేటట్టు కలిపేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. వేడి అనేది కొద్దిగా తగ్గుతుంది. ఆ తర్వాత చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. జోరుగా చేసుకోకూడదండి, పిండి అనేది గట్టిగానే ఉండాలి. మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి పిండిలో జిగురు వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పిండి ముద్దలాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం చేసే ప్రసాదాల్లో ఒక ప్రసాదం కోసం చిన్న ప్రిపరేషన్ ఒకటి చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిలో అరకప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను. బొంబాయి రవ్వ కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అరకప్పు బొంబాయి రవ్వను నెయ్యిలో వేయించుకోవాలి 2 నిమిషాల పాటు. పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత అరకప్పు వరకు కొబ్బరి తురిమి వేస్తున్నాను. ఈ రెండింటిని మరొక 2 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. మీరు రవ్వ నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, కొబ్బరితో అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, రవ్వని ఈ కొబ్బరిని వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో చూసారు కదా, సేమ్ మనం రవ్వ కొబ్బరి ఎంత క్వాంటిటీలో అయితే తీసుకున్నామో కొబ్బరి కూడా అంతే క్వాంటిటీలో తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. యాలకుల పొడి వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకొని, బెల్లంలో నలగలు ఉన్నాయి అనుకుంటే ఒకసారి వడకట్టుకొని ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిన తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని కొబ్బరి పొడిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎక్కువసేపు అయితే మిక్స్ చేయకండి, మనకి పాకం కూడా ఏం అవసరం లేదు. పూర్తిగా బెల్లంలో మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి స్టఫ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒక 2 నిమిషాలు కలిపారంటే పొడిగా లేకుండా మొత్తం బెల్లం పాకంలో మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
మనం మిగతా ప్రాసెస్ చేసుకునేలోపు ఇది కొద్దిగా చల్లారుతుంది. మనం లోపల స్టఫ్ని రెడీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్ట్రీమర్ని తీసుకొని నేనైతే ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యేలోపు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా పిండిని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి నుంచి ఇప్పుడు మనం 3 రకాల ప్రసాదాలను అయితే రెడీ చేయబోతున్నాము. undralani కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో అయితే undralani చేసేసుకోవచ్చు. చిన్నగా కావాలి అనుకున్న వాళ్ళు చిన్నగా, కొద్దిగా పెద్ద సైజులో కావాలనుకున్న వాళ్ళు పెద్ద సైజులో, మనకి నచ్చిన సైజులో అయితే undralani అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా రెండు చేతుల్లో పెట్టుకుని రౌండ్గా చేసుకున్నామంటే క్రాక్స్ అనేవి లేకుండా చాలా సాఫ్ట్గా మనకి undralu అయితే రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనకు కావాల్సినన్ని undralani అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే పిండితో ఇప్పుడు kudumulu అయితే చేద్దాము. మనం ఉండ్రాళ్ళకు తీసుకున్నంత సైజులోనే చేసుకోవచ్చు, లేదంటే ఇంకొద్దిగా ఎక్స్ట్రా పిండిని తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేసామంటే ఈజీగా మనకి కుడుము అయితే రెడీ అయిపోతుంది. అంచుల వెంబడే కొద్దిగా క్రాక్ లాగా ఉంటే దాన్ని అరచేతిలో పెట్టుకుని ఒకసారి నొక్కేసారంటే చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి. అంతేనండి, kudumulu కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూడో ప్రసాదం కింద మనం modakalu చేస్తున్నాము, స్వీట్ modakalu. ఇది షేప్ ఏ విధంగానైనా చేసుకోవచ్చండి. లోపల మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టి అయితే ప్రిపేర్ చేసుకుంటాము. వీటిని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవచ్చు, ఓవెల్ షేప్లో చేసుకోవచ్చు, ఇలా మనకు నచ్చిన ఏ షేప్లోనైనా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొబ్బరి రవ్వ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మోదకాలను ప్రిపేర్ చేసుకోవడం కోసం పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మనం ముందు kudumulu చేసుకున్న విధంగానే పలుచగా నొక్కేసుకోవాలి. ఈ విధంగా పలుచగా నొక్కిన తర్వాత లడ్డూలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ లడ్డూని మధ్యలో పెట్టేసుకొని చుట్టూ కవర్ అయ్యేలాగా రౌండ్ బాల్ లాగా చేసేసుకుంటే మనకి modakalu అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, పిండినంతటినీ కూడా ఈ విధంగా 3 ప్రసాదాల కింద చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేస్తున్నాను కాబట్టి ఒక ఇడ్లీ రేకును తీసుకున్నాను. దానిలో కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని బాయిల్ అవుతున్న వాటర్లో ఇడ్లీ పాత్రలో పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పక్కన పెట్టుకున్నాం కదా ప్లేట్లో, రెడీగా వాటిని అయితే ఈ స్ట్రీమ్లో వేసేస్తున్నాను. మొత్తాన్ని కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడికించామంటే మనకి 3 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోతాయి.
వినాయక చతుర్థి అంటే kudumulu, undralu, modakalu ఈ మూడు ఉంటే చాలండి. దీంతోపాటు ఏదైనా స్వీట్ పాల తాలికలు చేసుకుంటే పండగ అయితే చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఒకసారి నేను చూపించిన విధంగా చేశారంటే kudumulu కానీ undralu కానీ ఏదైనా కానీ అంటుకోకుండా చాలా చక్కగా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత అయితే తీసేస్తున్నాను. ఒక 10 నిమిషాలు మూత తీసి పక్కన పెట్టారంటే చల్లారుతుంది, తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంతేనండి, 3 రకాల ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.